జై చిన్నమ్మ తల్లి. ఇది మన చిన్నమ్మ తల్లి పండగల్లో మూడో వీడియో అండి.
విజయ్ మౌలిక్ కిరణ్.
హాయ్ ఫ్రెండ్స్, మొన్న మా ఊర్లో పండగలు అయితే అయ్యాయి కదా, అందులో వేషాలు అయితే వేశారు ఊరేగింపులో. సో అందులో మా బాబాయ్, మా అన్నయ్య చాలామంది అయితే వేషాలు అయితే వేశారు. ఇద్దరైతే మెయిన్గా మెయిన్ గెటప్లు అయితే ఇద్దరు అయితే వేశారు. సో వాళ్ళు ఎలాగైతే చూసారా మేకప్ అయితే ఎలాగైతే చేసుకున్నారో ఇదే చూపిస్తాను, మీరైతే ఈ వీడియోలో చూడొచ్చు. చాలా చిన్న వీడియోనే, పూర్తిగా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. సో మేకప్ కోసం అయితే మనమైతే ఎవరు కూడా డేర్ చేయలేదు. బయట నుంచి మనమైతే ఒక అతనికి అయితే మనం డబ్బులు ఇచ్చి తెప్పించుకున్నాం. అతనికి ఎంత కొంత డబ్బులు ఇస్తే అతనైతే మేకప్ వేయడం జరిగింది. బయట వాళ్ళు రెఫరెన్స్తో తెచ్చాం. సో ఈ విధంగా అయితే అతను చకచకా ఫాస్ట్గా వేస్తున్నారు మేకప్ అనేది. ఇద్దరికైతే వేయాలి మెయిన్గా. వాళ్ళకైతే ఈ విధంగా ఫస్ట్ క్రీమ్ అయితే వేసి, క్రీమ్ లాంటిది వేసి, తర్వాత లిప్స్టిక్ అన్నీ రాసి చాలా జాగ్రత్తగా చేస్తున్నారు. మీరు ఎప్పుడైనా ఇలాంటి పండగలు మీరు ఎప్పుడైనా వేషం వేస్తే కింద అయితే కామెంట్ చేయండి. సో మా అన్ని గెటప్ అయిపోయింది. ఇప్పుడు మా బాబాయ్కి అయితే గెటప్ వేయడం స్టార్ట్ చేశారు. అలాగే ఇద్దరికి కూడా లేడీ గెటప్సే, ఒకటి అమ్మాయి, ఇంకోటి ఏమో ఆంటీ మాట. సో ఇద్దరికి డ్రెస్ మెటీరియల్స్, విగ్గు అవన్నీ కూడా మనకి మేకప్ ఆర్టిస్టే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా అతను చక్కగా అయితే మనకి ఆ పెయింట్స్ చూసారా, వాళ్ళు తెచ్చుకున్నవన్నీ అలా వేసి చాలా చక్కగా దిద్దుతారు. అమ్మాయి షేప్ వచ్చినంత వరకు ఐబ్రోస్ లాగా పెయింట్ అయితే వేస్తారు. సో డీజే కల్చర్ వచ్చిన తర్వాత ఇలాంటి వేషాలు వేయడం ఇవన్నీ కూడా చాలా చాలా వరకు తగ్గిపోయి, మీరు ఎప్పుడైనా వేస్తే మాత్రం వెల్ అండ్ గుడ్. ఇప్పుడు మేమైతే ఈ ఇయర్ అయితే ప్లాన్ చేసాం చాలా ఇయర్స్ తర్వాత. సో రెడీ అయ్యాక ఈ విధంగా అయితే ఉన్నారు, ఇప్పుడు చూడొచ్చు మీరైతే.
విజయ్ మౌలిక్ కిరణ్.